శ్రీ సత్యసాయిబాబా గారు బోధించిన ఐదు మానవ విలువలను మనిషి చైతన్యంగా అంటే శాస్త్రీయంగా మారుస్తారని ఎలా భావిస్తారు? దీని గురించి వివరించండి.
దాన్ని అనుష్ఠాన వేదాంత భూమికలోకి తీసుకుని వెళ్ళాలి.
హ్మ్.
అంటే సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింస, ఇవి ఈ ఐదింటిని బోధించి జాతి, మత, వర్ వర్గ వర్ణాలకు అతీతంగా మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కడూ గనక ఈ ఐదింటిని ఆధారం చేసుకొని జీవించగలిగితే తనలో ఉన్నటువంటి దివ్యత్వాన్ని తనంతట తానే గ్రహించగలడు అని చెప్పటానికి సత్యాన్ని ఆధారం చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజానికి బాబాగారు మీ అందరి కష్టాలు తీర్చడానికి ఇంకో దానికి వచ్చానని చెప్పాల. అహం సత్యబోధక, సత్యమేమిటో చెప్పటానికి వచ్చాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకంటే ముందు వచ్చిన వారు చెప్పినవన్నీ కరెక్ట్ కాదు, నేనేదో కొత్తగా చెప్తున్నానని కూడా అనలేదు ఆయన. అన్నింటినీ ఆకళింపు చేసుకొని పురాతనమైనటువంటి ప్రాచీన వాంగ్మయాన్ని, పురాణ పురుషుల యొక్క చరిత్రలని మనం అర్థం చేసుకోగలిగినట్లయితే సత్యము ఏది సత్యం అంటే సతతము ఉండేది సత్యం, which is ఇటర్నల్.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఈవేళ మనకంటే ముందు కొన్ని కోటాను కోట్ల మంది ఇక్కడ పుట్టారు, వెళ్ళిపోయినారు.
హ్మ్.
కానీ వాళ్ళల్లో మనకు పేర్లు గుర్తు, రాముడు, కృష్ణుడు, ఫలానా ఫలానా కొన్ని వందల పేర్లు మనం చెప్పుకుంటున్నాం. అంటే వాళ్ళు దేహం వదిలేశారు కానీ చైతన్య భూమికలో నిలకడ చెంది ఉన్నారు.
హ్మ్.
అంటే సత్యం అంటే అబద్ధం చెప్పకపోవటం సత్యం కాదు.
హ్మ్.
సత్యం అంటే మనల్ని మనం ఎరిగే ఎరుక.
హ్మ్.
మనం నేను ఇంజనీరు, నేను డాక్టరు, నేను సైంటిస్టు, ఇవన్నీ ఇక్కడ వచ్చిన తర్వాత, ఇవన్నీ అయిపోయిన తర్వాత కడగా ఏం మిగులుతున్నది?
హ్మ్.
మేను పోతున్నది, అంటే శరీరం పోతున్నది, నేను మిగులుతున్నది.
హ్మ్.
ఆ నేను నేను అనేదే సత్యమని ఎప్పుడైతే మనం రూఢిగా నమ్ముతామో అది సత్యం.
హ్మ్.
సత్యంలో నుంచి మనకు ఒక ధర్మం వస్తుంది. ఆ ధర్మం వ్యక్తి ధర్మం, కుటుంబ ధర్మం, సమాజ ధర్మం, ప్రపంచ ధర్మం, విశ్వధర్మం.
హ్మ్.
కాబట్టి ఈ ధర్మం అనేటువంటి ఒక మౌలిక సూత్రం మీదనే మానవ సంబంధాల నుండి ప్రపంచంతో, ప్రకృతితో మనకున్నటువంటి అనుబంధం నుండి ఇవన్నీ పెనవేసుకుని ఉంటే గనక స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. నేను ఏ పని చేయవలసి ఉన్నదో ఆ పని నేను చేయాలి.
హ్మ్.
నేను చేయలేని పనిని నా పనిగా భావించినప్పుడు నాకు పరాజయం తప్పదు.
హ్మ్.
ఇంకొకరు చేసేది నేను చేయలేను, నేను చేయగలిగినది మరొకరు చేయలేరు.
హ్మ్.
అంటే మనలో ప్రతి వ్యక్తికి కూడా ఒక డిజిగ్నేటెడ్ డ్యూటీ అని ఒకటి ఉంది, ఓ కర్తవ్యం.
హ్మ్.
ఆ కర్తవ్య పాలన కోసమే మనం సత్యాన్ని ఆశ్రయించాలి, ధర్మాన్ని అనుసరించాలి. ఈ రెండు అనుసరించిన వాడి హృదయంలో ఏముంటుందంటే శాంతి ఉంటుంది.
హ్మ్.
శాంతి.